కావలి పట్టణంలో సత్యనారాయణ స్వామి ఆలయంలో శ్రీరాముని కళ్యాణం వేడుకలు యేల్చూరు ప్లాజా అధినేత రవి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు అన్నదానం కూడా చేశారు. ఈ కార్యక్రమంలో సేవన్ లయన్స్ సభ్యులు పాదర్తి నాగరాజు, గాదం శెట్టి గోపాల్, పెసల పవన్, అమర యాదగిరి గుప్తా, తిరువీధి ప్రసాద్, ఓరుగంటి రామకృష్ణ, పేరూరి శంకర్, ఓరుగంటి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి
బొట్టును పెట్టి
మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దూవి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాకి చుక్కను పెట్టి చెంపగవాకి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కురులను దువ్వి నామము తీర్చి కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై
కెంపుల ప్రోవై
రాముని దోసిట నీలపు రాసై ఆణిముత్యములు తలంబ్రా.
నీలపురాసై.
కావలి పట్టణ పుర ప్రజలకు, మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మేము ఆ యేల్చూరు వారి కుటుంబం గత తొమ్మిది సంవత్సరముల నుంచి కావలి సత్యనారాయణ స్వామి గుడిలో శ్రీరామ యొక్క కళ్యాణోత్సవం జరుపుతున్నాము. తరువాత తీర్థప్రసాద వినియోగము నిర్వహిస్తూ అందరికీ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. కావలిలో మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి కావలి పెద్దలందరికీ, మా మిత్రులకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ మా యేల్చూరు కుటుంబం తరపున మరొకసారి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై శ్రీ. మా సవాళ్ళ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా మిత్రులు శ్రీరాముల వారి ఆదరమాలు కటాక్షము కావలి పట్టణ ప్రజల మీద, అందరి మీద, మిత్రుల మీద, సేవ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా మా యేల్చూరు వారి కుటుంబం కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.